అతివృష్టి అనావృష్టి పైశాచిక కేళిలు అన్నదాత ఆశలన్నీ అడి ఆశలు అవుతుంటే సన్నకారు చిన్నకారు రైతులను ఆదుకునే పంటల బీమా పథకం ప్రభుత్వాల ప్రగల్భాలే. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పెడుతుంది. చెమట చుక్క చిన్నబోయి కంట నీరు పెడుతుంది. పొలమే ఒక శ్మశానమై బిక్కు బిక్కుమంటుంది. భూమి మాయమై ఓరన్న రైతు మాయమవుతున్నాడు. రైతు పాదమే తాకని భూమి ఎడారవుతుంది. రైతు లేని భూగోళం అన్నమో రామచంద్రంటుంది. రైతు కంట కన్నీరెడితే జాతికది కళంకముర. రైతు డొక్కలెండిపోతే జాతికది శాపమురా. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం. నాగలినే జెండాగా.
ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి ప్రణాళిక ఇవ్వాలి. రాజధాని కూలీలకు, రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ప్రణాళిక ఇవ్వాలి. రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కూలీలకి, అట్లాగే ప్రాంత ప్రజలకి, కూటమి ప్రభుత్వానికి ఈరోజు 75వ రోజు ఈ రిలే నిరసన దీక్ష జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం మొండి వైఖరితోనే ఉన్నారు. వాళ్ళేదో ఈ ధర్నా చేయకపోతే వీళ్ళు 1 లక్ష ఎకరాలు తీసుకుని ఈ పాటికి అమ్ముకునే వాళ్ళు హాయిగా ఉండేది. ఏదో ఈ ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ మనకు అడ్డుపడుతున్నాడు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు తప్పితే, ఇది ఒక మంచి పని కోసం అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించే నాయకుడు ఉండటం కూడా కరెక్టే. ఇలా ప్రశ్నించినప్పుడే మనకి ఒక ఆలోచన కలిగిద్ది. విదేశాల వాళ్ళకి మనం 10 కోట్లు అమ్ముకునేది 20 కోట్లు అమ్ముకోవచ్చుగా, వాళ్ళకి 1 కోటి రూపాయలే కదా ఇచ్చి తీసుకోమంటుంది ఎకరానికి. మేమైతే పూర్తిగా సెకండ్ పూలింగ్కి వ్యతిరేకంగా ఉన్నాము.
అయితే ప్రభుత్వానికి ఏదైనా అవసరం అయితే ఎకరానికి కోటించి 1250 గజాలు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతు కూలీలకు కూడా ఎంతమంది అంటే అంతమందికి నెలకు 10,000 రూపాయలు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే ప్రతిసారి రియల్ ప్రమోటర్స్ కూడా 2014 నుంచి యూనివర్సిటీ కాడ ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తే ఆడ రాజధాని అంటారు, అక్కడ నమ్మి కొన్నారు, అన్యాయం అయిపోయారు. అట్లాగే మళ్ళీ ఎన్టీఆర్ పుట్టిన జిల్లా నూజివీడు రాజధాని అంటే మళ్ళీ అక్కడ కొని అన్యాయం అయిపోయి మందాకి చచ్చిపోయారు, చాలా సూసైడ్ చేసుకున్నారు. మళ్ళీ ఈ తుళ్ళూరులో వచ్చి ఈ ప్రాంతం అంతా 5 లక్షలకు 6 లక్షల పొలాలు కొనుక్కొని ఇక్కడ తుళ్ళూరు రాజధాని ప్రకటించుకున్నారు. వాళ్ళు 4-5 కోట్లకు అమ్ముకున్నారు ప్రకటించుకొని. మళ్ళా పూలింగ్ అని చెప్పి ఎకరానికి 30,000 కౌలు 10 సంవత్సరాలు ఇస్తాం, 25 సెంట్లు ఉండే ఎకరానికి కౌలు ఇస్తామని చెప్పి ఆ విధంగా ప్రకటించుకొని రేట్లు పెంచుకుని అమ్ముకున్నారు. ప్రతిసారి ఏదో ఒక నెపంతో అప్పుడు మళ్ళీ ప్లాట్లు పడేసి రేట్లు తగ్గించి మళ్ళీ వాళ్ళు కొనుక్కోవటం, మళ్ళీ ఆ కంపెనీ వస్తుంది ఈ కంపెనీ వస్తుంది చెప్పి 4 రోడ్లు చూపించి రేట్లు పెంచుకోవడం, అమ్మేసుకోవడం. ఎలా ఉందంటే జలగలు చూసేవాళ్ళు ఇదివరకు. జలగలు కాలుకు చొరబడి రక్తం పీలుస్తూ ఉంటాయి. ఆ రకంగా ఈ దుర్మార్గ.